రైతు సోదరులకు నమస్కారం. ఉన్న కొద్ది రోజులుగా మనం బిఎస్ఆర్ సోలార్ గురించి సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నాం. అంటే పొలానికి సంబంధించి ఫెన్సింగ్ కానీ సీసీ కెమెరాలు కానీ ఇతరత్రవి ఇక్కడ దొరుకుతాయని చెప్పేసి, సో వాటి గురించి వీడియోలలో చూసి ఇవాళ అయితే కొద్దిమంది రైతులు ఇక్కడ సోలార్ తీసుకోవడానికి వచ్చారు. అన్న నమస్తే అన్న.
నా పేరు వెంకటరమణారెడ్డి, ముసలిటి గారిపల్లి, వేంపల్లి మండలం.
ఓకే నా ఊరునా? ఓకే అన్న.
ఈ శనగ కోసమని తీసుకొచ్చుకుంటున్నాం. అరటికి, శనగకు, చెట్లకు, అన్నింట్లకు
ఓకే, అంటే అడవి పందులు కానీ ఇతరత్ర జంతువులు తోటలోకి రాకోకుండా సోలార్ బిగించు.
సోలార్ బిగించుకుంటున్నాం.
ఓకే, ఇచ్చినారన్న శనిగా?
ఇత్తాల.
ఓకే అన్న. మీరునా?
మేము దానికోసం శని కోసమే వచ్చినా. ముందు ఆల్రెడీ కండపోయినా అది బాగా పనిచేస్తుందని ఇతని దగ్గరికి వచ్చి తీసుకొని ఇతనికి తీపిచ్చాను.
ఓకే ఓకే, మీదే ఊరునా?
మాది అడవిశ్వర్లపల్లి.
ఓకే, మీ అంటే మీదే పొలం అన్నా?
మాది నిమ్మ చెట్లు, శనక్కాయ ఇవి వచ్చామండి.
ఓకే
దానికి అట్లే సీసీ కెమెరా రెండు కావాలని వచ్చాను.
ఓకే, అంటే మీరు వీడియోలు చూసి వచ్చారా లేకపోతే ఎవరన్నా చెప్పింటే వచ్చారా?
నేను మాల వీడియోలలో చూసి వచ్చినాను.
ఓకే, thank you అన్న. మీదే ఊరునా?
మాది భద్రంపల్లి, తొండూరు మండలం.
ఓకేనా.
మేము ఇంతకుముందు 10 తీసుకుపోయినాము, 10 బాగా పనిచేస్తున్నాయి. మేము మొక్కజొన్నకు అరటి చెట్టుకు వేసినాము, బాగా పనిచేస్తున్నాయి,
అంటే ఈ చాలా మంది అడుగుతారు అన్న, మొక్కజొన్న పెడితే అడవి పందులు ఎక్కువ దాడి ఉంటుంది, సోలార్ పని చేస్తుందా లేదా అని అడుగుతారు. పని చేస్తుందన్న?
బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. దాంట్లో ఇంతవరకు అడుగు కూడా పెట్టలేదు, బాగా పనిచేస్తున్నాయి.
ఓకే, మీ పేరునా?
నా పేరు చాంద్ బాషా, గంగనపల్లి నాది వచ్చేసి. అరటికి చామంతికి కావాలనేసి ఎర్రగడ్డలకు సైడ్కు అడవి జంతువుల కోసం అని తీసుకుంటున్నాం. జింకలు.
ఓకే, thank you అన్న.
అన్నోళ్ళ ఊర్లోనే దగ్గర దగ్గర 15 మిషన్లు ఉన్నాయన్న. వాళ్ళ రివ్యూ అడగండి ఎట్లా ఉంటుంది.
అన్న అంటే మీ ఊర్లో ఇంతకుముందు బిగించుకున్నారంట, అది ఎట్లా వర్కౌట్ అవుతుంది అనేది 2 నెలలు
2 నెలల పైన అవుతుంది.
2 నెలల పైన అవుతుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. యాడనే కానీ రిమార్క్ రాలేదు, బాగా పనిచేస్తున్నాయి.
అన్న. ఏదన్నా అంటే పని చేయకపోయినా ఏదన్నా ఫోన్ చేసినా రెస్పాన్స్ ఎట్టుందన్నా?
రెస్పాన్స్ వస్తున్నారు, మళ్ళీ రమ్మంటే వస్తారు, అడిగే వచ్చి బిగించిపోతున్నారు, అన్ని చేస్తున్నారు. మొన్న కూడా వచ్చినారు, మొన్న కూడా వచ్చి చెప్పినారు.
ఓకే, సో మన ఎవరికైనా కూడా వ్యవసాయ పొలాల్లో సోలార్ కావాల్సిన, సీసీ కెమెరాలు కావాల్సిన ఇంకా ఏమేమి ఉన్నాయి సుదర్శన్?
మన దగ్గర ఇవే కాకుండా సోలార్ లైట్లు ఉన్నాయన్న, సోలార్ ట్రాపర్లు ఉన్నాయి, సోలార్ సీసీ కెమెరాలు ఉన్నాయి, సోలార్ కాంపౌండ్ ఫెన్స్ చేస్తాము, అట్లే రూఫ్ టాప్లు కూడా ఇస్తాం. సోలార్ లో ఎటువంటి ప్రోడక్ట్ అయినా మన దగ్గర దొరుకుతుంది అన్న. కొత్త ఎక్కడ లేని ప్రోడక్ట్స్ మనమే తీసుకొని వస్తాం తక్కువ ధరలకే. మొత్తం మన జిల్లాలో కాదు, మొత్తం ఏపీ తెలంగాణ కన్నా బెస్ట్ రేటుకు మనం ఇస్తున్నాం అన్న.
సో చాలా మంది తోటలలో కరెంట్ లేకపోతే కన్నా లైటింగ్ ఎట్లా అని ఆలోచిస్తుంటారు. అలాంటివి కూడా సోలార్లోనే వచ్చినాయి. ఎండకు అదే ఛార్జింగ్ బ్యాటరీ ఎక్కుతుంది, 3 లైట్లు వెలుగుతాయి కదా.
3 లైట్లు వెళ్తాయి ఉన్నాయన్న.
ఉందా అదేమన్నా మిషన్ చూపిద్దాం ఒకసారి.
ఇప్పుడు ఎందుకంటే దాన్ని నెక్స్ట్ కంటెంట్ వీడియో చేసి రిలీజ్ చేద్దామన్న.
ఓకే, సో అలాంటివి కూడా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో మేము చూపిస్తాము. ఎటువంటి అంటే మీటర్ కానీ కరెంటుతో పని లేకోకుండా ఎండతోనే సోలార్ ఛార్జింగ్ అయ్యి వాటితోనే పనిచేసే ప్రతి వస్తువు ఇక్కడ ఉన్నాయి. ఏదైనా రిపేర్లు వచ్చినా రిపేర్లు కూడా ఉందా?
మన దగ్గర మొత్తం సేల్స్ సర్వీస్ మొత్తం A to Z మనమే చేస్తామన్నా. ఎక్కడికి పంపించాల్సిన అవసరమే లేదు, మనమే ఓన్గా చేస్తామని.
సో కావాలనుకుంటున్న రైతులు చాలా మంది కరెంటు పెట్టడం వల్ల జంతువులు చనిపోతే గన అవి మనకు ప్రాణాల మీదకి వచ్చాయి. పొరపాటున మన ఏరియాలో జింకలు ఎక్కువ అనుకో, కరెంటు పెడితే చనిపోతే అది పెద్ద కేసు అవుతుంది. కానీ సోలార్ బిగించుకోవడం వల్ల జస్ట్ షాక్ కొట్టి వదిలిపెడుతుంది, అవి చనిపోవు.
మళ్ళీ తోటల్లోకి రాకోకుండా ఉంటాయి. సో శనిగ కానీ ఇప్పుడు శనిగ చాలా ఉంది. శనిగ రైతులు ఎవరన్నా ఇత్తుకుంటుంటే కనుక మీ తోటల్లోకి జంతువులు ఏమన్నా వచ్చాయంటే కానీ ఇవి బిగించుకోండి. మనుషులకు కానీ జంతువులకు కానీ ఎటువంటి అపాయం ఉండదు. సో కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. లేదు పులివెందులకు వచ్చి తీసుకుని వెళ్తామంటే ముద్దునూరు రోడ్లో ఉలిమెల్ల సచివాలయం ఆపోజిట్ గాంధీ సర్కిల్ ఉంది కదా, అన్నా క్యాంటీన్, అక్కడ నుంచి ముద్దునూరు రూట్లోనే ఇక్కడ వాళ్ళ షాప్ ఉంటుంది, ఇక్కడికి విజిట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మంచి రైతు వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేయండి.
కావాలన్నా ఆన్లైన్ కూడా.
దూరం ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడైనా కూడా మీకు కావాలనుకుంటే కనుక ఆన్లైన్ డెలివరీ కూడా ఇస్తారు. అన్న మేము డబ్బులు వేసిన తర్వాత పంపిరేమో అని మీకు ఏమైనా డౌట్ ఉండొచ్చు, దానికి పూర్తి గ్యారంటీ నేను ఉంటా. Pulivendula Hari అని యూట్యూబ్ ఛానల్లో నా నెంబర్ ఉంటుంది పైనే. ఏమన్నా ఇతను ఏమైనా తప్పు చేసినా నాకు ఫోన్ చేయండి, నేను గ్యారంటీ ఇస్తాను. ఓకేనా? సో అంతవరకు ఈ వీడియోను ప్రతి రైతుకి షేర్ చేయండి. Okay sir, thank you, thank you అన్న అందరికీ.